గేంద్రా, నీ కూతురికి చెప్పలేదా? కాలేజీకి వెళ్ళి రమ్మంటే లవ్వు లవ్వు అని కథలు చేస్తున్నది. చెప్పు నీ కూతురికి, మన ఇంట వంట లేనివి మనకి కుదరదని. ఏంటే నీ సంగతి?
అక్క, అది కాదక్క.
అది కాదు, ఇది కాదు కాదు, ఇప్పుడు దునియా మొత్తం డబ్బు మీద నడుస్తున్నది. ఎంత సంపాదించామన్నదే ఇప్పుడు, ఎలా సంపాదించామన్నది పైవాడికే ఎరుక. లవ్వులు గివ్వులు కాదు బిడ్డ, పైసా ఉంటే పరమాత్మ. అర్థమవుతున్నదా?
సరే అక్క.
సరే అంటే కాదు, నడవడికలో మార్పు ఉండాలి. చెప్పు నీ కూతురికి అర్థమయ్యేలాగా. ప్రేమ ప్రేమ అంటున్నావు, ప్రేమిస్తే ఏమొస్తుంది? మోసపోవడం తప్ప. దునియా మొత్తం డబ్బు మీద నడుస్తున్నది. మాకు తెలియని ప్రేమల, మాకు తెలియని మోసాల. నువ్వు బయట తిరిగి ప్రపంచాన్ని తెలుసుకుంటున్నావు అనుకుంటున్నావు. ప్రపంచం అంటే ఒక అడవి. అడవిలో దొరికిన ఆడపిల్ల కుందేలు లాంటిది. దాని ఎన్ని జంతువుల కళ్ళు వేటాడతాయో తెలుసా? చల్ బాంచన్, చెప్పు నీ కూతురికి అర్థమయ్యేలాగా. ఆడపిల్లని నీకు ముదిగారమేమో, నా దగ్గర అవన్నీ కుదరవు బిడ్డ.